వజ్రాల కిరీటం వచ్చేసి మహారాష్ట్రకు చెందినటువంటి సౌరభ్ గారు ఈ కిరీటం ఇవ్వడం జరిగింది. దరిదాపు రెండున్నర కోట్ల పైనే ఈ కిరీటం ఉంటుంది. వారు అమ్మవారి దర్శనానికి వచ్చి అమ్మవారికి మొక్కుకుని ఈ కిరీటాన్ని ఇవ్వడం జరిగింది. అలాగే ఖండవల్లికి చెందినటువంటి రాజుగారు, ఆయన భార్య సూర్యకుమారి గారు ఈ మూడు వస్తువులు కూడా అమ్మవారి ముక్కెర, నత్త నత్తు అలాగే బొట్టు కూడా ఇవ్వడం జరిగింది. అలాగే సూర్యచంద్రులు సీఎం రాజేష్ గారు ఇవ్వడం జరిగింది. ఆయన కూడా ప్రముఖ వ్యాపారవేత్త. వీళ్ళందరూ కూడా అమ్మవారికి సమర్పణ చేయడం జరిగింది. వీరందరికీ కూడా అమ్మవారి దేవీ నవరాత్రుల్లో ప్రత్యేకంగా రేపటి నుంచి ఈ అలంకరణలో ఉంటుంది. అందరికీ కూడా ఈ ధరించడం, అమ్మవారు ధరించడం చేత, ఎందుకంటే భగవంతుడికి మనం ఎంతైతే ధరిస్తామో దాన్ని దర్శించుకోవడం వల్ల మనందరికీ కూడా ఆ యోగం మనకు కలుగుతుంది. ప్రత్యేకించి జ్యోతిష శాస్త్రంలో వీటి యొక్క అధిపతి శుక్రాచార్యుడిగా మనం చెప్పుకుంటాం. అటువంటి శుక్రుడి యొక్క ఆధిపత్యం చేత మనం ఇటువంటి డైమండ్స్ కానీ, బంగారం కానీ, అమ్మవారికి కానీ, స్వామివారికి కానీ ఎవరికైనా సమర్పించినా ఆ యోగం లభిస్తుంది. కాబట్టి అందరికీ కూడా అమ్మవారి యొక్క శుభ ఆశీస్సులతోటి ఈ దేవీ నవరాత్రుల్లో ప్రత్యేకించి ఈ యొక్క అలంకరణ ఉంటుంది.